మనం చిత్రపటాల గురించి వీడియోస్ చేసాం, ఒకటి రెండు చేసున్నాము ఆల్రెడీ. అయితే అది భగవంతునికి సంబంధించి. అయితే లివింగ్ రూమ్లో ఈ మధ్య కాలంలో చాలా రకాల చిత్రపటాలు, ఇప్పుడైతే మరి వాల్ పోస్టర్స్ వచ్చేస్తూ ఉన్నాయి.
హ్మ్.
మరి Wall paper, wall poster కూడా పోస్టర్స్ వేస్తూ ఉన్నారు.
Wall paper. హ్మ్. అవును.
లైక్ మరి బెడ్రూమ్ విషయానికి వస్తే బెడ్రూమ్లో ఎలాంటి ఫొటోస్ పెట్టుకోవాలి? అసలు బెడ్రూమ్ నీట్గా ఉండి ప్రశాంతంగా ఉంటే బాగుంటుందా? ఏవి పెట్టుకుంటే బాగుంటుంది, ఏవి అసలు పెట్టుకోకూడనివి ఏంటో ముందు చెప్పండి, పెట్టుకునే వాటికన్నా కూడా.
అమ్మ, బెడ్రూమ్ దేనికి వాడతాం? పడుకోవడానికి వాడతాం.
అవును.
హాయిగా నిద్ర పట్టడానికి కావాల్సినటువంటివి మాత్రమే బెడ్రూమ్‌లో ఉండాలి. సెల్ ఫోన్స్ ఉండకూడదు. టీవీలు ఉండకూడదు.
ఇవన్నీ ఉంటున్నాయి ఇప్పుడు.
మరి అది అందుకే కదా నిద్ర పట్టకపోవడాలు, అనారోగ్యాలు కారణం.
<laughs> హ్మ్.
సెల్ ఫోన్స్ అంటే ఇంకొకటి దూరంగా ఉండి ఎమర్జెన్సీకి ఫోన్ వస్తుందనుకుంటే ఏమో గాని దగ్గర పెట్టుకోకూడదమ్మా.
హ్మ్.
ఎందుకంటే దాని నుంచి వచ్చే ఆఫ్‌లో ఉన్న దాని నుంచి వచ్చే వైబ్రేషన్స్ హెల్త్ మీద చాలా భయంకరంగా పనిచేస్తాయి.
అవును. హ్మ్.
అంచేత బెడ్ మీద ఎట్టి పరిస్థితుల్లో సెల్ ఫోన్స్ పెట్టుకోకూడదు.
మొబైల్ ఉండకూడదు. హ్మ్. హ్మ్.
అలాగే కంప్యూటర్సు.
హ్మ్.
చాలామంది ల్యాప్‌టాప్స్ పెట్టేసుకుంటూ ఉంటారు. <chuckles> అలాగే పెట్టి పక్కన పెట్టేసుకొని
పడుకుంటారు.
పడుకుంటూ ఉంటారు. అవన్నీ
లాస్ట్ మూమెంట్ వరకు వర్క్ చేసి అలాగే నిద్రపోయే వాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు. ఉన్నారు. అదేం చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
ఎవరిదాకా ఎందుకు, అప్పుడప్పుడు నేను కూడా చేసేదాన్ని అదివరకు.
హ్మ్.
ఎందుకంటే నాకు పగలంతా జాబ్‌కి వెళ్ళడం, రేపొద్దున మళ్ళీ మామూలు పనుంటుంది.
హ్మ్. హ్మ్.
నేను ఆర్టికల్స్ పంపించేయాల్సిన magazines they will be waiting for my article.
హ్మ్.
కనుక రాత్రి దాకా కూర్చొని చేసుకుంటూ, చేసుకుంటూ, చేసుకుంటూ ఒక్కొక్కసారి మంచం మీద కూర్చొని ఎదురుగా ట్రాలీ పెట్టుకుని దాని మీద పెట్టుకుని చేసుకుంటూ ఆ ట్రాలీ మీద అలాగే పెట్టేసి మంచం మీద పడుకో.
హ్మ్.
మంచం మీదని కదా, మంచం పక్కన.
హ్మ్.
అట్లా ఉంటుంది. ఏదో ఎమర్జెన్సీకి ఒకసారంటే తప్పేమో పర్వాలేదు గానీ, అది it should not be a regular habit.
regular కాకూడదు. హ్మ్. హ్మ్.
చాలామంది ఏం చెప్తారంటే పుస్తకాలు కూడా ఉండకూడదంటారు గానీ, ఒక మంచి పుస్తకం పక్కన ఉండడం వల్ల తప్పులేదు.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఆ పుస్తకంలో ఉన్న భావాలు ఏవైతే ఉన్నాయో అక్షరాల ద్వారా వాటి నుండి వైబ్రేషన్స్ ఉంటాయి గనక మంచి వైబ్రేషన్స్ వస్తాయి.
హ్మ్. ఓకే.
మంచి పుస్తకం చదివితే 100% ప్రయోజనం ఉంటుంది.
హ్మ్.
చదవకపోయినా అది పక్కన ఉన్నట్టయితే ఇంతో అంతో ప్రయోజనం ఉంటుంది.
హుహు.
అందుకే కొంతమంది తమ మత గ్రంథాలను ఇలా చేతిలో పట్టుకుని తిరుగుతారు, ఆచరించినా ఆచరించకపోయినా.
హ్మ్. మీరు ఈ మాట చెప్తుంటే మా బాబు గుర్తొస్తున్నాడమ్మా. వాడు బుక్ చదివి అది దిండు కింద పెట్టుకొని పడుకుంటారు. ఎప్పుడో వాళ్ళ టీచర్ చెప్పిందట.
కరెక్ట్.
ఇది ఏమిట్రా ఎందుకు ఇలా చేస్తావంటే మా టీచర్ చెప్పిందమ్మా అంటాడు. సరే అది హ్యాబిట్ అనుకో.
కరెక్ట్. మంచి మంచి పని చెప్పారమ్మా.
ఓకే.
ఎందుకంటే దాంట్లో ఉన్నటువంటి సబ్జెక్ట్ ఏదైతే ఉందో అది ఇంతో అంతో బ్రెయిన్‌లోకి వెళ్ళే అవకాశం ఉంది.
హ్మ్.
అంటే దాని ప్రభావం ఉంటుంది పూర్తిగా.
ఓకే.
ఇప్పుడు ఈ ప్రశ్న ఇలా చెప్పేస్తాడు, ఇలా ఆన్సర్ చేస్తాడని చెప్పలేం గానీ, దాని ఇంపాక్ట్ ఉంటుంది.
అవును. అవును. హ్మ్.
దానికి ఒక పాజిటివ్ యాంబియన్స్ ఏర్పడుతుంది సబ్జెక్ట్ లోపలికి వెళ్ళడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంచేత పుస్తకం అయితే పెట్టుకోవచ్చు.
హ్మ్.
అలాగే దేవతా మూర్తుల చిత్రాలు ఏవైనా గదిలో పెట్టుకుంటే మంచిది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళ ఆ చిత్రాల్లో వాళ్ళు ఉంటారని మన భావన కదా!
హ్మ్.
ఒక బొమ్మలో వాళ్ళ తాలూకు లక్షణాలన్నీ ఉంటాయని. కనుక ఆ లక్షణాలను చూస్తూ గాని, వింటూ గాని, దాని గురించి తలుచుకుంటూ గాని, లేవంగానే అలా కృష్ణుడి బొమ్మ కనపడిందనుకోండి.
హ్మ్. హ్మ్.
లేదా పడుకోబోయే ముందు రాముడి చిత్రం కనపడిందనుకోండి. హాయిగా ఉంటుంది కదా! మన మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది కదా!
అవును. హ్మ్.
అంతే. అందుకనే అటువంటివి ఉండొచ్చమ్మా.
హ్మ్.
కాకపోతే భయంకరమైనటువంటివి ఈ జంతువుల బొమ్మలు అట్లాంటివి పెట్టుకుంటే మాత్రం ఆ జంతువుల లక్షణాలు ఉన్న పిల్లలు పుట్టే ప్రమాదం ఉందమ్మా.
హ్మ్. హ్మ్. క్రూరత్వం వస్తుంది. అయ్యయ్యో! <laughs> ఓకే.
వేటిని చూస్తూ ఉంటారో అలాంటి లక్షణాలు గర్భవతులుగా ఉన్నప్పుడు గాని, గర్భధారణ సమయంలో గాని అలాంటి వాటిని చూస్తూ ఉంటే అటువంటి వచ్చేటటువంటి అవకాశం ఉంది అని పెద్దలు చెప్పారు.
అవి అలాంటివి వచ్చే అవకాశం. హ్మ్. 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 హ్మ్.
మనస్తత్వ శాస్త్రవేత్తలు కూడా ఎండార్స్ చేశారు దాన్ని.
హ్మ్. ఓకే.
అంచేత అటువంటివి లేకుండా
<chuckles> అలాంటివి పెట్టుకోకుండా ఉండేది. ఇక నుంచి చాలా పాటిస్తారని అనుకుంటున్నా నేనైతే.
ఈ కామిక్ బొమ్మలుంటాయి చూడండి.
హ్మ్. అవునవును.
కామిక్స్ ఒక్కదానికి ప్రపోర్షన్ ఉండదు.
ఆ! హ్మ్. హ్మ్.
ఇంత ముక్కో, ఇంత చెవులో, ఇంత నోరో ఉంటాయి.
హ్మ్. అవునవును.
అలాంటివి చూస్తూ గనక ఉన్నట్టయితే ఇంప్రపోర్షనేట్ అవయవాలు ఉన్నటువంటి పిల్లలు పుట్టడం 100% గ్యారంటీ.
హ్మ్. అయ్యో! హ్మ్. హ్మ్. హ్మ్.
<laughs> అంచేత అట్లాంటివి ఉండకూడదు. చాలా అందమైనటువంటి, హాయిగా ఉండేటటువంటివి, మనసుకు సంతోషం కలిగించేవి, చూడగానే ఆహ్లాదంగా అనిపించేవి, మనసులో ఉన్న బాధ పోయి ఒక రకమైన ముఖం వికసించే లక్షణం కలిగేవి, అట్లాంటివి పెట్టుకోవాలమ్మా.
హ్మ్. హ్మ్. చాలా హాయిగా ఉంది.
<laughs>
Anantha lakshmi గారి ఫోటో ఏదన్నా కనపడితే పెట్టుకోండి. హాయిగా ఉంటుంది.
<laughs> వద్దమ్మా,
<chuckles> మీరు ఇంకా హ్యాపీగా ఉంటారు.
అంతటి ప్రమాదం వద్దు.
అంత మంచి నాలెడ్జ్ వస్తుంది. అందుకని చెప్పాను నేను. బోలెడంత నాలెడ్జ్ గని అని చెప్పొచ్చు. అమ్మతో మాట్లాడే ప్రతి మాట కూడా అక్షర సత్యం. 100% తెలిస్తేనే చెప్తారు. దానికి ఒక ప్రూఫ్ ఉంటేనే మాట్లాడతారు. చాలా సంవత్సరాలుగా నేను ఫాలో అవుతున్నాను కాబట్టి చెప్తున్నాను. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారు కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ, ముఖ్యంగా బెడ్రూమ్కి సంబంధించి ఏవే ఫొటోస్ పెట్టుకోకూడదు, ఎలాంటివి పెట్టుకోవాలి క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.